విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ వేణుగోపాలస్వామి వారి ఆలయంలో రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలునికి పూలంగి సేవను నిర్వహించారు. కడియం, బెంగళూరు, పూణే, ఊటీ వంటి ప్రాంతాల నుంచి వివిధ జాతులకు చెందిన సుమారు అరవై రకాల పూలను పది టన్నుల వరకు తెప్పించి స్వామివారిని అలంకరించారు. ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో స్వామివారికి పూలంగి సేవ ఆనవాయితీగా జరుగుతుంది అని ఆలయ అనువంశిక ధర్మకర్త బేబీ నాయన తెలిపారు. ఈ పూలంగి సేవలో పూలతో స్వామివారిని అలంకరించడం వలన స్వామివారు మరింత దివ్య శోభాయమానంగా కనిపిస్తారని భక్తులు అంటున్నారు. ఈ సంవత్సరం కూడా స్వామివారి దివ్య అలంకరణ శోభితాన్ని తిలకించి పులకించామని, ఈ మహాభాగ్యాన్ని కలిగింపచేసినందుకు భక్తులు అనువంశిక ధర్మకర్త బేబీ నాయనకు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే రేపు ఉదయం పుష్పయాగాన్ని నిర్వహించనున్నట్లు శాసనసభ్యులు ఆలయ అనువంశిక ధర్మకర్త బేబీ నాయన తెలియజేశారు.
శ్రీమన్నారాయణ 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 శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు.
కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ. కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ. కమలాసనహిత గరుడ గమన శ్రీ కమలనాభని పద కమలమే శరణు. కమలాసనహిత గరుడ గమన శ్రీ కమలనాభని పద కమలమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. పరమయోగి జన భాగధేయ శ్రీ పరమపురుష పరాత్పరా. పరమయోగి జన భాగధేయ శ్రీ
ఓకే, జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామచంద్ర స్వామి వారి యొక్క మంగళాశాసనములతో అంగరంగ వైభవంగా ప్రారంభమైనటువంటి మన ప్రాంత ఇలవై విలవేల్పు మన రక్షకుడు రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి యొక్క పూలంగి సేవ సుమారు పది టన్నుల పది టన్నుల బరువు పువ్వులతో, సుమారు యాభై వివిధ రకాల పువ్వులతో ఇవాళ కోవిల్ని, మూల విరాట్ని, ఉపాలయాల్ని అన్నింటినీ కూడా అలంకరించడం జరిగింది. కడియం, పూనా, బెంగళూరు, ఊటీ వివిధ ప్రాంతాల నుంచి మరి వెంకన్న, కడియం గ్రామానికి చెందినటువంటి వెంకన్న ఆధ్వర్యంలో ఈ అలంకరణ అనేది చేయడం జరిగింది. సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల మందికి భక్తులు వచ్చినా సరిపడే విధంగా తీర్థప్రసాదాలన్నింటినీ కూడా సిద్ధం చేయడం జరిగింది. దయచేసి ఎవరు ఎంత రద్దీ ఉన్నా సరే పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో దర్శనం అయ్యే విధంగా క్యూ లైన్లు ఏర్పాటు చేశాం. ఎవరు కూడా గాబరా పడవలసిన అవసరం లేదు. అందరూ వచ్చి మరి కొన్ని అనివార్య కారణాల వల్ల కిందసారి నిర్వహించలేనటువంటి పూలంక సేవని అంగరంగ వైభవంగా ఇన్ని పూలంక సేవలు చూశాను. వేణుగోపాల స్వామి వేణుగోపాల స్వామి అన్నైనా ఎప్పుడూ అందగాడే, ఆయన్ని మించిన అందం బహుశా ఎవరికీ ఉండదు. కానీ ఇవాళ ఏంటో మరీ మూల విరాటం చూస్తే మరీ ఇంత వైభవంగా మరింత అందంగా మన స్వామివారు ఆ భక్తులకి దర్శనమిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా క్రమశిక్షణగా వచ్చి స్వామివారిని ఆ పూల వైభవంలో దర్శనం చేసుకొని మరి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. ఇది ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి సహచర తోటి సోదర సమానమైనటువంటి నాయకులకి, వాలంటీర్స్కి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.